హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు ఒక మంచి లంచ్ బాక్స్ recipe చెప్తాను అండి. ఇది కరివేపాకు అన్నం అండి. పిల్లలు దీన్ని ఎంతో ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో చేసి పెట్టండి. ఆఫ్టర్నూన్ పిల్లలు నీట్గా తినేసి వస్తారండి. బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారండి. అంత బాగుంటుందండి దీని టేస్ట్. ముందుగా మనం కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక 2 టీ స్పూన్లు మినప్పప్పు, ఒక 2 టీ స్పూన్లు పచ్చెనపప్పు వేసి దోరగా వేయించుకుందాము. బాగా కొంచెం దోరగా వేగిన తర్వాత మనము ఇప్పుడు అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేద్దాము. ఇప్పుడు అర టీ స్పూన్ వచ్చి మిరియాలు వేద్దామండి. వేసి బాగా ఫ్రై చేద్దాము. పిల్లలకి ఇది ఎంతో మంచి హెల్దీ రెసిపీ అండి. కరివేపాకు మామూలుగా పెడితే పిల్లలు తినరు కదండి. ఇలా చేసి పెట్టండి, రైస్గా చేసి సూపర్గా తింటారండి పిల్లలు. 7 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. పొట్టు తీసుకొని వేసుకోండి. కొంచెం బాగా వేగనిద్దాము. కరివేపాకు అంటే ఇష్టం లేకుండా తీసేసే వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొంచెం అయితే కొంచెం చింతపండు వేద్దాము. ఇది ఎంతో ఈజీగా కూడా అయిపోతుందండి. ఫాస్ట్గా మనం లంచ్ ప్రిపేర్ చేసి పిల్లలకి బాక్స్లో పెట్టేయవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి కరివేపాకు. ఒక గుప్పెడంటే గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను నేను. వేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. కరివేపాకు అరుగుదలకి చాలా మంచిదండి. కళ్ళకు కూడా చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కి కూడా కరివేపాకు చాలా మంచిదండి. కరివేపాకుతో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ విధంగా రైస్ చేయడం వల్ల కరివేపాకు రైసు మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా కరివేపాకుని ఈ విధంగా చేసుకొని తినండి. చాలా ప్రయోజనాలు ఉన్నాయి మనకు దీనివల్ల. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనము ఒక అర టీ స్పూన్ వచ్చి నువ్వులు వేస్తున్నానండి, తెల్ల నువ్వులు. లాస్ట్గా మనం తెల్ల నువ్వులు వేసి ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చి మిక్సీ పట్టుకుందామండి. దీనికి పోపు వేసుకోవడానికి మనం ముందుగా కడాయిలో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేగిన తర్వాత మనం పోపు వేసుకోవడమేనండి. ఆవాలు, మినప్పప్పు, అవి చిటపట అనిన తర్వాత కొంచెం వేరుశనగపప్పు వేసుకుందాము. కొంచెం వేరుశనగపప్పు కొంచెం దోరగా వేగాలండి.
ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు మీరు ఎంతో ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది కరివేపాకు అన్నము. కొంచెం అంటే కొంచెం జీడిపప్పులు వేద్దాము. వేరుశెనగ పప్పు బాగా వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పు వేద్దాము లాస్ట్గా. జీడిపప్పు తొందరగానే వేగిపోతుంది. కొంచెం ఇప్పుడు కరివేపాకు వేద్దాము. ఇప్పుడు మనం చల్లారింది కదండి, దాన్ని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని ఇప్పుడు ఆ పొడి ఎత్తి దీంట్లో వేసేద్దామండి. ఈ పోపులో వేసేసేసి కొంచెము బాగా ఫ్రై చేద్దాము. టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఇది మీ పిల్లలకి చేసి లంచ్ బాక్స్లో పెట్టండి. వాళ్ళు కొంచెం కూడా మిగిలించకుండా మొత్తం తినేసి వచ్చేస్తారు. అంత బాగుంటుంది ఇది. పిల్లలకే కదండి, పెద్దలకు కూడా చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. వారానికి ఒక్కసారైనా చేసుకొని తినండి, హెల్త్ బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి ఈ కరివేపాకు వల్ల. దీన్ని అన్నంగా చేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అన్నం వేసుకోండి, ఆ పోపులో వేసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. వేసుకొని మొత్తం బాగా కలుపుకుందాము. సిమ్లో పెట్టండి, సిమ్లో పెట్టే కలపండి మొత్తము. నీట్గా అన్నానికి అంతా పట్టేటట్టుగా బాగా కలపండి. ఒక 2 నిమిషాలు అలా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు అన్నం రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి నాకు ఎలా వచ్చిందని ఒక కామెంట్ పెట్టండి. టేస్ట్ మటుకు మటుకు సూపర్ అండి. అది మీరే చెప్తారండి చేసిన తర్వాత, అంత బాగుంటుంది.